ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీకి వణుకు పుట్టిస్తున్నారు. జిల్లాలో టీడీపీ క్లీన్ స్వీప్ చేసినా సరే పశ్చిమ గోదావరి జిల్లాలో దళితులకు జరిగిన అవమానంపై ఒక్క టీడీపీ నేత మాట్లాడడం లేదు. జిల్లాలో దళిత మంత్రి ఉన్నా కూడా దళితులకు అన్యాయం జరుగుతోందని గరగపర్రు వేదికగా జనం చర్చించుకుంటున్నారు. అగ్రవర్ణ కులాల అహంకారంతో దళితులు సాంఘిక బహిష్కరణకు గురైన పశ్చిమ గోదావరి జిల్లా గరగపర్రు గ్రామంలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించనున్నారు. జూన్ ముప్పైన ys jagan పాలకోడేరు మండలం గరగపర్రు రానున్నారు. ఈ మేరకు పర్యటన వివరాలు వైసీపీ నాయకులు తెలియజేశారు. ఉభయ గోదావరి జిల్లాలో jagan పర్యటన ఫిక్స్ అయిందని పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ ఆళ్ల నాని, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి తలసిల రఘురాములు వెల్లడించారు. ఇక పదుల సంఖ్యలో గిరిపుత్రుల ప్రాణాలు పోయినా సర్కార్కు చలనం లేదని గ్రహించిన ప్రతిపక్ష నాయకులు చాపరాయి ప్రజలను పరామర్శించారు. సర్కార్ చలించలేని స్థితిలో ఉండటాన్ని స్థానిక వైసీపీ నేతలు ప్రశ్నించారు. అయితే jagan తూర్పుగోదావరి జిల్లా చాపరాయికి వెళ్లి విషజ్వరాల బారిన పడిన కుటుంబాలను పరామర్శించనున్నారు. ఈ రెండు జిల్లాల టూర్ ఫిక్స్ అయినట్లు వైసీపీ శ్రేణులు వెల్లడించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.